ఎందుకు బాబా బాధపడ్డాను ఆ నాడు నిన్ను ఊరికి పంపించేటప్పుడు నాలుడు నాలుడు అని గంతులు వేసిన మా చిన్నాను ఈనాడు నేను వెళ్ళి పెళ్లికి రమ్మంటే నేను రాను కొమ్మని కలిసి కొట్టాడు ఆయన మనిషేనా అయినా లలితను నిన్ను వేరు చేసి ఆయన ఏం కట్టుకుంటాడు అవన్నీ మర్చిపోయి వెళ్ళి లాభంగా తిరిగిరా ఉద్యోగంలో చేరగానే ఉత్తరం ఉంది మంచి రోజు చూసి ముహూర్తం నిశ్చయించి నీకు రాస్తాను తమ్ముడు తమ్ముడు అల్లుడితో మొత్తం వెళ్తూ పోతుంటే ఆ బస్కు ఆస్తా వెళ్ళిపోతుంది రాము నేను బయలుదేరు అన్నట్టు వెళ్తే ఎక్కడా అన్నయ్య నువ్వు ఇక్కడ వంటలు గుచ్చి చూస్తూ కూర్చుంటే అక్కడ బస్సు కస్తా వెళ్ళిపోతుంది బావా నీ కోసం మా చెల్లెలు వేరే అట్టి పెట్టుంటుంది తర్వాత తీరిక తినొచ్చు పదండి పదండి అదే మనగా మాట్లాడుతూ కూర్చో चार पटेल माच बाबू।

పెళ్ ఉంటుందమ్ ఏవే కౌసల్య మన గౌరీ తన శ్రీవారి ప్రేమలో పడి మనల్ని మరిచిపోతుందేమో పోని మా ఉత్తరాల కన్నా జవాబిస్తావా లేక మీ శ్రీవారితోనే మాట్లాడుతూ కూర్చుంటావా గౌరీ వాళ్ళు అమ్మురుస్తుంది రండి పోదాం గౌరీ మీ అత్తగారు మా గారు వెళుతున్నారమ్మా చూడమ్మా మీ ఆయన వచ్చి ఏమైనా మాట్లాడితే సిట్టు అడిగిన దానికల్లా జాగ్రత్తగా జవాబు చెప్పమ్మా అదుగు అరువుడు గారు వస్తున్నారు ముందు చెప్పి మా ఉంటుంది కదా మంచి రోజు చూసి నేను తీసుకువెళ్తాం ఉత్తరాలు రాస్తూ ఉంటూ కలకాలం పసుపు కుంకుతావారు తల్లి వస్తానా వెళ్ళిస్తాం మంచి బాబా కూర్చొని ముందు కూర్చు మీ లెఫ్టెంట్ శ్రీ రామచంద్రరావు గారు మనకెవరికి తెలియకుండా వివాహం చేసుకున్నారు అలాగే వారికి తెలియకుండా ఈ చిన్న సన్మానాన్ని మనం ఏర్పాటు చేశాం వివాహం అనేది మానవునికి జీవితంలో ఒక తీయటి సన్నివేశం ఆయన వివాహ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలట బిరా మా ఆకాంక్ష ఈ సందర్భంలో రామచంద్రరావు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ప్లీజ్ పెద్దలు స్నేహితులు విద్యార్థులకు నా హృదయపూర్వక కృతజ్ఞత మీరు నాపై చూపిన గౌరవాభిమానాలకు నేను ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో నాకీ అర్థం కావటం లేదు మీరేం మాట్లాడక్కర్లేదు సార్ ఒక్క పాట పాడండి సార్ మల్లె తీగా, వాడిపోగా మరల పూలు పూయునా సులోని మమతలన్ని మాసిపోయి పోయి It's all వాడి పోగా మరల పూలు పో మనసు మమతలని మాసి పోయి కుములుేళ మిగిలింది ఆవేదన తీగ తె తోడురా కడలిలో మును వేణ పడవ మనకు తోడురా పడవ సుడిని మునుగు వేణ ఎవరు మనకు తోడురా పడవ సుడిని बरु मन को तोड़ रहा